ghmc పరిధిలో Chief Secretary Ramakrishna Rao ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పురోగతిలో ఉన్న అభివృద్ధి పనులను పరిశీలించి అధికారులను ఆరా తీశారు. నిర్మాణంలో ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, ఫ్లైఓవర్, పాతబస్తీ మెట్రో పనులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. కేబీఆర్ పార్క్ దగ్గర హెచ్సిటీ పనులు, ఎస్టీపీల నిర్మాణాల తనిఖీలను పరిశీలించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ ఉన్నారు ఫోన్లో. సునీల్,
నూతనంగా ప్రభుత్వ కార్యదర్శిగా నియమితులైన Ramakrishna Rao పాలనలో తనదైన మార్కు చూపిస్తున్నారు. ghmc పరిధిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు స్వయంగా ఆయన బయలుదేరారు. కాసేపటి క్రితమే వివిధ పనులను కూడా ఆయన పరిశీలించారు. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ఫుట్ ఓవర్ బ్రిడ్జీలు, ఫ్లైఓవర్లు ఎక్కడైతే నిర్మాణంలో ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా పరిశీలించారు. అక్కడ అధికారులకు పలు సూచనలు కూడా చేశారు. ఇక ఓల్డ్ సిటీలో మెట్రో రైలు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇప్పటికే అక్కడ భూసేకరణ పూర్తయింది, పనులు కూడా ప్రారంభమయ్యాయి. వాటికి సంబంధించి ఎంతవరకు వచ్చాయి అనేది ఆయన క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించారు. ఆ పనులపై కూడా ఆరా తీశారు. ఎప్పటి వరకు ఈ పనులు పూర్తవుతాయని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ ఇక కేబీఆర్ పార్క్ వద్ద జరుగుతున్నటువంటి హెచ్సిటి పనులను కూడా ఆయన పరిశీలించారు. ఇక అధికారులకు, అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా పలు కీలక సూచనలు చేశారని చెప్పుకోవాలి. ఇక హెచ్టిపిల నిర్మాణాలు కూడా ప్రభుత్వం చేపడుతుంది. ఆ పనులు ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేది కూడా ఆరా తీశారు. ఇక నగరంలో ప్రధానంగా ghmc పై ప్రధానంగా ఫోకస్ చేశారని చెప్పాలి. ఇక్కడ రోడ్లపై ఎక్కడ కూడా చెత్త లేకుండా ఎప్పటికప్పుడు ghmc అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా ట్రాఫిక్ పై కూడా ప్రధానంగా దృష్టి సారించాలి అని చెప్పేసి కూడా సిఎస్ అధికారులకైతే సూచనలు చేశారు. ఇక మిగతా వర్క్లు కూడా ఎప్పటికప్పుడు వాటిని పూర్తి చేయాలి, పెండింగ్ లో ఉంచకూడదు. ప్రధానంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో ట్రాఫిక్ కి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలి. ఒకవైపు ఓల్డ్ సిటీలో మెట్రో పనులు కూడా జరుగుతున్నాయి. అక్కడ కూడా ట్రాఫిక్ కి సంబంధించి ఎటువంటి సమస్యలు రాకుండా అధికారులు ప్రధానంగా దృష్టి సారించాలి. ఇక ట్రాఫిక్ వేళలో తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏంటి అని చెప్పేసి కూడా ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక ట్రాఫిక్ సమయంలో పనులు సంబంధించి కొంత అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికులకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన సూచనలు చేశారు. మొత్తం మీద అయితే తనదైన మార్కు ఉండేలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారనే చెప్పాలి. ప్రధానంగా ఆయన ghmc పై ఫోకస్ చేశారు. ఇప్పటికే ghmc కి సంబంధించి ప్రభుత్వం నిధులు కూడా కేటాయించింది. క్షేత్రస్థాయిలో పనులు కూడా జరుగుతున్నాయి. త్వరితగతిన వాటిని పూర్తి చేయాలని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక సిఎస్ ఆకస్మిక తనిఖీల్లో ఆయనతో పాటు ghmc కమిషనర్ కర్ణన్ కావచ్చు, అదేవిధంగా హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్, ఆ వివిధ శాఖల అధికారులు కూడా ఈ ఆకస్మిక తనిఖీలో ఉన్నారు. వాళ్ళకు కూడా పలు కీలక ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎక్కడ కూడా పనులకు సంబంధించి పెండింగ్ లో ఉండకూడదు, అనుకున్న సమయానికి పూర్తి చేయాలి అని చెప్పేసి ఆయన సూచనలు అయితే చేశారు శివాని.